లాకెట్ సుమిత్ర చేతికిచ్చిన కార్తీక్, ఊహించని విధంగా దీపకు క్షమాపణ చెప్పిన పారిజాతం, షాక్లో జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది? అసలు లాకెట్ సుమిత్ర చేతికి కార్తీక్ ఎందుకు ఇచ్చాడు? మరి పారిజాతం దీపకు క్షమాపణ చెప్పటమా? అదెలా జరిగింది? మరి జ్యోత్స్న ఎందుకు షాక్ అయింది? పారిజాతం జ్యోత్స్నకు వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడింది? అసలు ఇదంతా ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక అందరూ కూడా శౌర్య బర్త్డే జరపడం మొదలు పెట్టేశారు. ఊహించిన విధంగా శివనారాయణ వాళ్ళు కూడా రావడంతో ఇల్లంతా సందడి నెలకొంది. ఈలోపు పారిజాతం కేక్ తీసుకుని వచ్చింది. అసలు ఏం జరిగిందంటే అంటూ శివనారాయణ పారిజాతానికి కేక్ తీసుకురమ్మని అప్ప చెప్పిన విషయం, అది కూడా ఇచ్చిన ఇరవై వేలు దానికోసమే ఖర్చు పెట్టమని చెప్పిన విషయం చెప్తాడు. దాంతో ఇలా ఇచ్చి అలా తీసేసుకున్నారులేండి అని చెప్పేసేసి అంటుంది. అసలు ఇంతకీ అల్లుడితో ఎందుకు వచ్చావు అని అంటే, ఇక అప్పుడు నేను బేకరీ దగ్గర ఉన్నాను, అల్లుడు ఫోన్ చేశాడు, నేను ఇలా ఇక్కడ ఉన్నాననేసరికి అల్లుడు కూడా వచ్చి నన్ను తీసుకొచ్చాడు అంటుంది. నమస్తే మావయ్య గారు అంటూ శ్రీధర్ తన్ను తాను ఇంట్రడ్యూస్ చేసుకోవడంతో నమస్తే అని చెప్పని అంటూ మీరు ఇక్కడ ఉంటారనుకోలేదు అంటాడు శ్రీధర్. అయితే మీరు వస్తారని మేము అనుకోలేదు అంటాడు ఇక శివనారాయణ. అలా మొత్తం అందరూ మాట్లాడుకోవడం జరిగిపోయిన తర్వాత పారిజాతం అయితే ఇక అంత కేక్ తీసుకొచ్చేసాము, డెకరేషన్ అయిపోయింది కదా, కేక్ ఓపెన్ చేద్దాం అని చెప్పని అంటూ ఉండగా దాస్కు ఒకసారి ఫోన్ చేయాలని మనసులో అనుకుని గబగబా బయటకు వెళ్ళి ఫోన్ చేసేసరికి దాసు మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత నువ్వు నాకెందుకు కాశీ అరెస్ట్ విషయం చెప్పలేదు, యాక్సిడెంట్ విషయం చెప్పలేదంటే జ్యోత్స్న నీకేమీ చెప్పలేదా అంటాడు. అలా మొత్తం మీద జ్యోత్స్నకు అంతా తెలిసినా కూడా తనకి చెప్పలేదని, పైపెచ్చు దాసుకి ఏమాత్రం సహాయం కూడా చేయలేదని తెలుసుకున్న పారిజాతం చాలా కోపంతో రగిలిపోతుంది. రక్త సంబంధం అని తెలియకపోవటం వేరు, కానీ తెలిసి కూడా కనీసం దాని తమ్ముడు గురించి పట్టించుకోకపోగా చివరాఖరికి నా చెప్పుతో నేనే కొట్టుకునేలాగా ఎవరైనా మనకు సహాయం చేయమని అడిగినప్పుడు చెయ్యకపోతే వాళ్ళకు అవసరమైనప్పుడు మనం ఏం చెయ్యాలి అని చెప్పని తనని అడిగి సహాయం చేయాల్సిన అవసరం లేదు, పోరా పుస్కి అనాలి అని చెప్పి తనతోనే చెప్పించింది. దాంతో ఆ విషయం గుర్తుకొచ్చి నా చెప్పుతో నేనే కొట్టుకునే విధంగా చేసావు కదా మనవరాలా అనుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇక తర్వాత శౌర్య శౌర్యకి అందరూ ఒక్కొక్కరు గిఫ్ట్ ఇస్తూ ఉంటే ఈలోపు శివనారాయణ శౌర్య చేతికి కట్ట డబ్బులు కట్టిస్తాడు. అది తీసుకెళ్లి బీరువాలో దాచుకో అని చెప్పని అంటాడు. సరే అని శౌర్య లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్లడంతో జ్యోత్స్న నోరు కుదురుండదు. కార్తీక్ తోటి నువ్వు చాలా గ్రేట్ బావా, కంగ్రాట్స్ అంటుంది. దేనికి అంటే, దేనికేంటి బావా అంత సింపుల్గా దేనికంటావు, ఇంత పెద్ద సమాజ సేవ చేస్తున్నావు, సోషల్ సర్వీస్ చేసేటప్పుడు కంపల్సరీగా కాంప్లిమెంట్స్ తీసుకుని తీరాలి అంటుంది. నేనేం సోషల్ సర్వీస్ చేశాను అంటూ కార్తీక్ అనేసరికి, శౌర్య నీ కూతురు కాదు, ఎవరికో పుట్టిన బిడ్డకి ఇక్కడ నువ్వు పుట్టినరోజు చేయట్లా అని చెప్పని అనేసరికి ఇక అందరూ కూడా చాలా కోపంతో జ్యోత్స్న వంక చూస్తారు.
చూసేసరికి ఏ నేనేమి లేని మాట అనలేదే అని చెప్పని అంటుంది. అసలు ఆ మాట అనటానికి నీకు అర్హత ఉందా అంటాడు దశరథ్. ఆ మాట అనేసరికి నాకు అర్హత లేకపోవచ్చు, కానీ నేను అన్నది తప్పు కాదు కదా, నేను అన్న మాట తప్పు అని చెప్పి ఇక్కడ ఎవరితోనైనా మన వాళ్ళతో చెప్పించండి చూద్దాం అని అనేసరికి నువ్వన్న మాట తప్పని నేనంటున్నాను జ్యోత్స్న అంటూ పారిజాతం మాట్లాడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంటి నువ్వేమన్నావు? రక్త సంబంధం వేరు అని చెప్పని అంటున్నావు కదా. కొంతమందికి రక్తబంధాలు ఉంటాయి కానీ ఆ రక్తబంధాలకు విలువ మాత్రమే ఉండదు. కొంతమందికి రక్త సంబంధాలు ఉండకపోవచ్చు కానీ విలువలనేవి ఉంటాయి. ప్రతి బంధానికి విలువనిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళల్లో కార్తీక్ ముందుంటాడు. నీకు రక్త సంబంధం ఉన్నా వాటితోటి ఎటువంటి సంబంధం లేదు కదా, పట్టించుకోవు రక్త సంబంధాన్ని కూడా అని అంటే ఏం మాట్లాడుతున్నావు గ్రాని అనగానే నేనేం తప్పు మాట్లాడలేదమ్మా, నిజమే మాట్లాడాను అనగానే ఈలోపు శివనారాయణ అందుకొని ఇన్నాళ్ళకి నువ్వు ఒక మంచి మాట మాట్లాడావు పారిజాతం, కరెక్ట్గా మాట్లాడావు అని చెప్పని అంటాడు. అలా అంటున్న శివనారాయణ వంక చూసి నవ్వుతూ నేనేమీ కరెక్ట్గా మాట్లాడటం కాదండి, ఉన్నది మాట్లాడాను. అయినా రక్తబంధాల గురించి జ్యోత్స్న మాట్లాడుతుంటే నాకు నవ్వొస్తోంది. ఎందుకంటే రక్తబంధానికి విలువిచ్చే మనిషి అయితే ఆ వయసులో కార్తీక్ని పనిగట్టుకుని కొలంలోకి దింపుతుందా చెప్పండి మీరే అని చెప్పని అంటే నిజమే, ఎవరేమైపోయినా పర్వాలేదు అని చెప్పని ఆలోచించదు. తనకు కావాల్సింది మాత్రమే తనకు కావాలని చెప్పి ఆలోచించుకుని కార్తీక్ని ఆ కొలంలో దింపింది. నిజంగా ఆ రోజు ఆ ప్రాణదాత ఎవరో కానీ ఆ పాప వచ్చి కాపాడకపోతే ఈ రోజు మనకు కార్తీక్ ఉండుండేవాడు కాదు కదా అని అనగానే అదే అంటున్నానండి, రక్తబంధం అనే మాట చెప్పుకుంటే సరిపోదు, ఆ మాటకు తగ్గట్టుగా విలువ ఇచ్చి మనం నడుచుకోవాలి. నిజంగానే రక్తబంధానికి విలువిచ్చేదైతే నా బావ అంత బాధపడుతున్నాడే, భార్య చావు బతుకుల మధ్య ఉందే అని చెప్పి ఆలోచించి గబగబా సహాయం చేస్తుంది. అంతేకాని ఆ విషయాన్ని అడ్డు పెట్టుకుని అగ్రిమెంట్ల మీద సంతకం పెట్టించుకోదు కదా. ఆ విషయం గురించి కూడా నేను మాట్లాడుతున్నానంటుంది. గ్రానీ, ఎందుకు ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? నేనేమి కావాలని చెప్పి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకోలేదు అని చెప్పని అంటుంది. నువ్వు కావాలని పెట్టించుకున్నావో లేక మామూలుగా పెట్టించుకున్నావో నాకు తెలియదు, కానీ ఆ అగ్రిమెంట్ని అడ్డు పెట్టుకుని అయితే వాళ్ళ జీవితాలతో ఆడేసుకుంటున్నావు కదా అంటుంది. అసలేమైంది గ్రానీ నీకు అని చెప్పని అనగానే కార్తీక్ పారిజాతం వంక చూస్తూ, పారులో మార్పు వస్తోందా ఏంటి, సడన్ గా మనవరాలకి రివర్స్లో మాట్లాడుతోంది, ఏం జరుగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్. ఈలోపు ఇక పారిజాతం, చూడు జ్యోత్స్న, ఎప్పుడూ కూడా డబ్బుకు మాత్రమే విలువ ఇవ్వకూడదు, ఇక పగ ప్రతీకారాలకు మాత్రమే విలువ కూడా ఇవ్వకూడదు. అందులోనూ పగ తీర్చుకోవటం లేదా కోపాన్ని పెంచుకోవటం, ద్వేషించటం మనుషుల్ని అనేవి బయట వాళ్లతో పెట్టుకుంటారు ఎవరైనా, అంతేకాని మన రక్తబంధాలతో కాదు అని అనగానే, ఇప్పుడు నేను ఏ రక్తబంధాలతో విరోధం పెట్టుకున్నానని మాట్లాడుతున్నావు అని అంటే తర్వాత మాట్లాడతాను జ్యోత్స్న, ఇప్పుడెందుకులే ఈ విషయాలన్నీ అని అంటూ, చూడు దీప, నేను ఒక్క మాట చెప్తాను విను.
కార్తీక్ లాంటి భర్త నీ జీవితంలోకి రావటం నిజంగా నీ అదృష్టం. ఎందుకంటే భార్యగా నిన్ను యాక్సెప్ట్ చేయటం అనేది ఒక రకమైన గొప్పతనమైతే, మరొక రకమైన గొప్పతనం నీ బిడ్డని కూడా తన బిడ్డగా యాక్సెప్ట్ చేయటం. భార్యను తీసుకున్నంత ఈజీగా బిడ్డలను తీసుకోలేరు కదా అంటూ శివనారాయణకి కూడా లైట్గా చురక వేస్తుంది పారిజాతం. దాంతో ఇక శివనారాయణ బిడ్డలుగా తీసుకుంటారు పారిజాతం, కానీ వాళ్ళు తప్పు చేసినప్పుడు దండిస్తారు. ఆ దండన నా కొడుక్కైనా ఒక్కటే, నీ కొడుక్కైనా ఒక్కటే అని చెప్పని అంటాడు శివనారాయణ. అయ్యో, మిమ్మల్ని నేను తప్పు పట్టలేదు, విషయం చెప్తున్నాను. మీలానే కార్తీక్ది కూడా గొప్ప మనసు. మీరు నాకెలా అయితే జీవితాన్నిచ్చారో, మీ బిడ్డల్ని పెంచటానికి నన్ను మీ భార్యగా చేసుకున్నారో, కార్తీక్ ఏ స్వార్థం లేకుండా దీపను తన భార్యను చేసుకున్నాడు. అందుకే అంత గొప్పవాడు నీ జీవితంలోకి రావడం నీ అదృష్టం అని చెప్పని దీపని అంటున్నాను అనగానే మంచి మాట చెప్పావు అంటూ ఉండగానే దశరథ్, ఇప్పుడైనా శౌర్య గురించి అలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం నీకేమొచ్చింది జ్యోత్స్న? ఎందుకిప్పుడు అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? ఆ చంటిది వింటే వింటే ఎంత బాధపడుతుంది అంటూ ఉండగానే ఈలోపు కాంచన, సరే ఇప్పుడు ఈ గొడవంతా ఆపేసేయండి, దీని గురించి కాదు ఇప్పుడు కావాల్సింది. కార్తీక్ చెప్పరా, ఎవరిని ప్రాణదాత? ఆఖరికి చంటిది కూడా చూడాలంటోంది కదా అని అనేసరికి అందరూ వెయిట్ చేయండి, నేను నా ప్రాణదాత ఎవరో ఏంటో మీ అందరికీ తెలిసి మీ అంతట మీరే బయట పెట్టేలా చేస్తాను అంటాడు. బయట పెట్టేలా చేస్తావా? నాకేం అర్థం కావట్లేదు, ఎలా బయట పెట్టేలా చేస్తావు అని చెప్పని అంటూ ఉంటే, పక్క రోడ్లోనే ఉంది అని చెప్పి చెప్పావు కదా కార్తీక్, వెళ్ళి తీసుకురా, లేకపోతే తన్ని రమ్మని చెప్పావా అని అనగానే, లేదు వస్తుంది, తనే వస్తుంది అంటూ కార్తీక్ ఇక తన జేబులో ఉన్నటువంటి లాకెట్ని తీసి సుమిత్ర చేతికిస్తాడు. మా అత్తయ్య ఈ లాకెట్ గుర్తుంది కదా అంటే, గుర్తుంది కార్తీక్, ఈ లాకెట్టే కదా ఆ రోజు నీకు కొలంలో నిన్ను కాపాడిన అమ్మాయి చే చేజారిపోయి నీ జేబులో పడిందని చెప్పావంటే అవునత్తయ్య అంటాడు. ఈలోపు కాంచన చూసి, అవును ఈ లాకెట్ని చూసే ఎప్పటికప్పుడు ఎక్కడుందో నా ప్రాణదాత, ఎక్కడుందో నా ప్రాణదాత అని చెప్పని అంటూ ఉండేవాడు. ఇంతకీ ఆ లాకెట్ ఎందుకు ఇచ్చావు అంటుంది కాంచన. అత్తయ్య ఆ లాకెట్ ఓపెన్ చేయి అని చెప్పని అంటాడు. ఆ లాకెట్ని ఓపెన్ చేస్తుంది ఇక సుమిత్ర అయితే. ఓపెన్ చేసేసరికి అందులో ఒక పక్కన కుబేర్ ఫోటో ఉంటుంది, మరొక పక్క ఎవరైతే కార్తీక్ని చిన్నప్పుడు కాపాడారో ఆ పాప ఫోటో ఉంటుంది. ఈ పాపే ఈ పాపే కార్తీక్ని కాపాడింది, తన ఫోటో ఇందులో ఉందా, మరి ఇన్నేళ్లు నాకు చెప్పలేదేంట్రా అనగానే, ఇది నాకు తెలీదు, రీసెంట్గానే, అది కూడా ఎప్పుడంటే మా పెళ్ళైన మూడు రెండు నెలలకి ఈ విషయం నాకు తెలిసింది. ఓపెన్ చేసి చూస్తే అందులో ఆ పాప ఫోటో కనిపించింది. చాలా సంతోషం వేసింది. అసలు నాకు ఇందులో ఆ పాప ఫోటో ఉంటుందనే విషయం కూడా తెలీదు. ఆ పాప ఎవరు అనే విషయం నాకు తెలిసిన తర్వాతే ఇందులో పాప ఫోటోని చూశాను అని అంటాడు. ఆహా, ఇది ఈ ఫోటో చూస్తే ఇది ఇది దీప వాళ్ళ నాన్న ఫోటోలా ఉంది కదా అంటే, అవును ఆయన దీప వాళ్ళ నాన్నే కుబేర్ గారు అని చెప్పి చెప్తాడు. అనసూయ గబగబా వచ్చి, బాబు ఆ లాకెట్ ఇటువంటి ఒకసారి అంటూ తీసుకుని, ఇది ఇది మా మరదల లాకెట్, నా తమ్ముడి భార్య చనిపోయేటప్పుడు ఈ లాకెట్ దీపమెళ్ళో వేసింది అని చెప్పని అనగానే ఇక కార్తీక్, అవునండి అది మీ మరదల లాకెట్టే, అందులో ఉన్నది మీ మేనకోడలు మీ తమ్ముడి ఫోటోలే చూడండి అని చెప్పని అనేసరికి చూసి, అవును ఇది మీ మా మరదల లాకెట్టే అంటూ ఉంటుంది. అంటే నిన్ను చిన్నప్పుడు కొలంలోంచి కాపాడింది దీపేనా అని చెప్పి పారిజాతం అంటుంది. అవును పారు, దీపే నన్ను చిన్నప్పుడు ఆ కొలంలో నుంచి కాపాడింది అని చెప్పని అనగానే దీప ఒక్కసారిగా, మీరు చెప్తుంది నిజమా బావా అని అనేసరికి, అవును మరదలా నేను చెప్తోంది నిజం, నువ్వే నన్ను ఆ రోజు కొలంలో నుంచి కాపాడింది, అప్పుడే నీ చేతిలోంచి ఈ లాకెట్ జారిపోయింది. ఈ లాకెట్ని నువ్వు చూసినప్పుడల్లా ఎమోషనల్ అవటం చూశాను, కానీ నువ్వు బయటపడతావేమో అనుకున్నాను, ఎక్కడా నువ్వు బయటపడలేదు, అందుకే నా అంతట నేనే తెలుసుకున్నాను. అనసూయ గారు ఒకసారి మిమ్మల్ని దీప ఫోటో చూపించి ఎవరిదిది అని అడిగితే మీరు చెప్పారు కదా మీ ఆవిడ ఫోటో నువ్వు గుర్తుపట్టలేదా అని, ఆ ఆవిడే ఈ ఆవిడ, ఆ అమ్మాయే ఈ అమ్మాయి అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఓహో ఇప్పుడు అర్థమైంది బావా, అంటే దీపే నిన్ను కాపాడిన అమ్మాయి అని తెలుసుకుని నువ్వు దీపమెళ్ళలో తాళి కట్టావనమాట. ఆ రోజునే తెలియడం వల్ల అప్పటికప్పుడు తాళి కట్టావా అని చెప్పని అనేసరికి, నువ్వు పొరబడ్డావు జ్యోత్స్న, అప్పటికప్పుడు దీపమెళ్ళలో తాళి కట్టడానికి కారణం నువ్వు నా తండ్రిగా ఉంటావా అని చెప్పి నా కూతురు నన్ను అడగడం వల్ల. ఈ ఫోటో నాకు కనిపించింది కేవలం ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అని అనేసరికి ఇక ఒక్కసారిగా దశరథ్, సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోతారు. అందరూ ద సుమిత్ర వంకే చూస్తూ ఉంటారు. ఎందుకంటే సుమిత్ర ఒక మాట చెప్పింది కదా, ఆ ప్రాణదాత ఎవరో తెలియగానే తనకి రెండు చేతులు ఎత్తి మొక్కుతాను, ఆ చైన్ ఆ లాకెట్తో సహా తన మెళ్ళో నేనే వేస్తాను అని. ఇకిప్పుడు తన బద్ద శత్రువైన దీప మెళ్ళో ఆ లాకెట్ని తనే వేయాలి, తనకి చేతులెత్తి మొక్కాలి. ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటారు అందరూ. నిలోపు పారిజాతం అంటుంది, ఏంటో కొందరు మనకు తెలియకుండానే మన జీవితంలోకి వచ్చేస్తారు. అలా వచ్చిన వాళ్ళు మన జీవితాంతం మనతో ఉండిపోయే పరిస్థితుల్ని ఆ భగవంతుడే కల్పిస్తాడు. చిన్న వయసులోనే కార్తీక్ని కాపాడుకున్న దీప కార్తీక్ జీవితంలోకి రావాలి అని రాసిపెట్టాడు కాబట్టే భగవంతుడు దీప నుష్టం రాసిన చెడు రాతను మొత్తం తుడిచేసి కార్తీక్తో తన జీవితాన్ని పంచుకునేలా చేశాడనమాట అని అంటూ ఉంటే, ఈ గ్రానీకేమైంది, ఎంతసేపు దీపని పొగిడేస్తోంది అని అనుకుంటూ, ఆ చిన్న వయసులోనే నీ ప్రాణాలకు తెగించి నా మనవణ్ణి కాపాడావంటే నీది ఎంత గొప్ప మనసు దీప, నిజంగా నువ్వు చాలా గ్రేట్. ఇక్కడికొచ్చి నా కోడలి ప్రాణాలు కాపాడావు. ఇక ఆ తరువాత నువ్వు చేసింది ఒకటా రెండా, ఎన్నో మంచి పనులు. కాకపోతే వాటిలో మంచి చూడటం అనేది నా కళ్లకు చేతకాలేదనుకో. ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నాయి. ఎవరు ఎవరిని ఎంతలా చూసుకుంటారో, ఎవరు ఎవరి గురించి పట్టించుకుంటారో, ఎవరు రక్త సంబంధాలకు విలువలిస్తారో, ఎవరు బంధాలకు విలువనిచ్చి వాళ్లతో కలిసి ఉండాలి, వాళ్ళని కాపాడుకోవాలి అనుకుంటారో బాగా తెలుసుకున్నాను అని అంటూ అందరి ముందే నేను నీకు నిన్ను బాధ పెట్టినందుకు క్షమాపణ చెప్తున్నాను దీప అంటుంది పారిజాతం. ఒక్కసారిగా పారు నువ్వేనా అంటాడు కార్తీక్. అవునరా, ఏ నేను మీ ఆవిడికి క్షమాపణ చెప్పకూడదా, ఆయుక్షీణం అయిపోతుందా ఏంటి అని చెప్పని అంటే, అలా అని కాదు, నీలో ఈ మార్పు చూస్తుంటే అసలు నా కూతురికి ఇరవయో పుట్టినరోజు చేసినంత సంతోషంగా ఉంది అని చెప్పని అంటాడు. ఆ ఇరవయో పుట్టినరోజు కూడా నేను ఉంటాను రోయ్, నువ్వేమీ నేనుండనని చెప్పి అనుకోకు అని చెప్పని అంటుంది. నువ్వెక్కడికి పోతావులే పారు అని చెప్పని అంటాడు. ఈలోపు అందరూ ఇక సుమిత్ర ఏం చేస్తుందా అని చూస్తూ ఉండగా కార్తీక్ అడ్డంలే అని చెప్పని గబగబా వచ్చి సుమిత్ర దీప పక్కన నుంచొని, ఆ రోజున నీకు తెలిసి తెలియని వయస్సులోనే నువ్వు చేసిన సాయానికి నీకు నేను దండం పెడుతున్నాను. ఆ రోజు నువ్వు నిజంగా దేవతతో సమానం. నేను నీకేమీ ఆ రోజు ఇవ్వలేకపోయాను. నీతో ఎక్కువసేపు మాట్లాడను కూడా మాట్లాడలేకపోయాను. కారణం నా కాళ్ళు చేతులు వణుకుతూ ఉన్నాయి. బిడ్డ కాపా బిడ్డను కాపాడుకోగలిగాను, ఇంకొకరి దగ్గర నాకు మాట రాకుండా మిగుల్చుకోగలిగాను అన్న ఆలోచనతో గబగబా వెళ్ళిపోయాను. ఈ రోజున నీకు నేను సాయం చేసే పరిస్థితుల్లో నేనున్నా కూడా నా సాయం అందుకునే పరిస్థితుల్లో నువ్వు లేవు. ఎందుకంటే ఈ రోజు నీ జీవితం ఏంటో నాకు బాగా తెలుసు. ఇక ఈ లాకెట్ని నా చేతులతో నేను నీ మెడలో వెయ్యాలి. ఆ రోజున నీ తాళిని దాచిపెట్టి నేను చేసిన ఆ పాపాన్ని ఈరోజు నీ మెడలో ఈ చైన్ వేసి నేను ప్రక్షాళన చేసుకుంటాను అంటూ దీప దగ్గరకొచ్చి సుమిత్ర దండం పెట్టబోతుంటే వెంటనే దీప, వద్దమ్మా మీరలా దండం పెట్టి నన్ను దూరం చేయకండి అని చెప్పని అంటుంది. ఇక లాకెట్ తీసుకుని దీప మెడలో వేసి సుమిత్ర దీప చేతులు పట్టుకుని చాలా thanks దీప అని చెప్పని అంటూ ఇక పక్కకు వెళ్ళిపోతుంది. కాంచన దీప దగ్గరకొచ్చి, ఇంత మంచిదానివి కాబట్టే ఆ భగవంతుడు నా కోరిక నెరవేర్చాడు. నా మేనకోడలు నా ఇంటికి కోడలు కావాలి అని నేను కోరుకుంటే నీ మేనకోడల్లో ఏం మంచితనం ఏడ్చిందని అందుకే నీకు బంగారం లాంటి కోడల్నిస్తున్నానని నిన్ను తీసుకొచ్చి నా ఇంటికి కోడల్ని చేశాడు అంటుంది కాంచన. ఎందుకత్తా మధ్యలో నన్ను తీస్తున్నావు అనగానే, ఏ నీ బుద్ధి గురించే చెప్పాను, దాంట్లో తప్పేముంది అంటుంది కాంచన. ఇక అనసూయ ఆనందానికి అవధులే ఉండవు.
నిజంగా దేవుడు అనేవాడు ఎక్కడో ఉండడు బాబు, మన మధ్యనే ఉంటాడు. ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వస్తుందోనని మనుషుల రూపంలోనే తిరుగుతూ ఉంటాడు. అందుకే ఆ రోజున దీప రూపంలో వచ్చాడు, ఈ రోజున మీ రూపంలో దీప జీవితంలోకి వచ్చాడు అని చెప్పని అనగానే ఇక కార్తీక్, మీరు చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు అని అంటే, మామూలు సంతోషమా బాబు, ఆ లాకెట్ పోయినప్పుడు అది ఎంత ఏడ్చిందో నాకే తెలుసు. నేను మా అమ్మ ఇచ్చిన లాకెట్ దాచుకోలేకపోయానే అని చెప్పి ఎంతలా ఏడ్చిందో. కానీ భగవంతుడు లాకెట్ లాకెట్తో పాటు దానికి జీవితాన్ని తీసుకొచ్చాడు. ఈ రోజు దాని ఆనందానికి అవధులే లేవు అని అంటూ, ఏమే దీప సంతోషంగా ఉందా అని అంటే, ఆ సంతోషంగా ఉందత్తా అని చెప్పని అంటుంది దీప. ఈ లోపు ఇక శౌర్య, ముద్దుల తాత నువ్వు ఇచ్చిన డబ్బులు బీరువాలో దాచిపెట్టి తాళం వేసి తాళం దాచేసి వచ్చాను అంటుంది. ఏ ఎందుకు తాళం దాచిపెట్టడం అనగానే, అమ్మకి నాన్నకి కావాలంటే నేనే ఇస్తాను అని అనగానే, తప్పు, అలాగే చెయ్యకూడదు, నువ్వు నా ఫ్రెండ్వు కాబట్టి నేను నీ పుట్టినరోజుకు వచ్చాను, నీకు గిఫ్ట్ ఇచ్చాను, ఆ గిఫ్ట్ నువ్వు దాచిపెట్టుకున్నావు, కానీ అవి డబ్బులు కదా, ఎలా ఖర్చు పెట్టాలో అమ్మ వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళకి అప్పచెప్పేయాలి, తాళాలు అమ్మ చేతికిచ్చేయి అని చెప్పని అంటే గబగబా వచ్చి కార్తీక్ చేతికిస్తుంది. ఇది నిజంగానే నాన్న కూతురే, అస్సలు అమ్మ కూతురు కాదు అంటాడు శివనారాయణ. ఇక జ్యోత్స్న చుట్టూ జరుగుతున్నదంతా చూసి షాక్ అయిపోతుంది. ఎందుకంటే అసలు ఎప్పుడూ తన పక్కనే ఉండే పారిజాతం పూర్తిగా దీపను పొగిడి పొగిడి ఎత్తి ఎత్తి ఆకాశాన్ని నుంచోబెట్టింది. ఇక్కడ చూస్తే తన ప్రాణాన్ని కాపాడింది దీపేనని చెప్పి ఊహించని ఝలకిచ్చాడు కార్తీక్. ఇక సుమిత్ర కూడా దీప వైపే తిరిగి దీపను పొగట్టమే కాకుండా దీపకు నమస్కరించి క్షమాపణ చెప్పి మరీ మెడలో ఆ లాకెట్ని వేసింది. ఇక మా గ్రాని అయితే దీప దగ్గరకు వెళ్ళి క్షమాపణ చెప్పేసింది. ఎందుకని ఇలా జరిగింది, అసలు నేను అనుకున్నది ఒకటైతే ఇక్కడ ఇంకోలా జరుగుతోందేంటి అని అనుకుంటూ జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. అసలు మా గ్రాని ఎందుకు ఇలా చేసింది అనుకుంటూ ఉండగానే ఇక ఫంక్షన్ అంతా అయిపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత జ్యోత్స్న, ఏంటి గ్రాని ఏం చేశావు నువ్వు అని చెప్పని అంటే జ్యోత్స్న చెంప చెళ్ళు అనిపిస్తుంది పారిజాతం. శివనారాయణ అప్పుడే పారిజాతం జ్యోత్స్న రూంలోకి వెళ్ళటం చూసి అసలు ఏం జరిగింది, పారిజాతం జ్యోత్స్నకి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడింది అనుకుంటూ వచ్చేసరికి అక్కడ వాళ్ళిద్దరి మధ్యన డిస్కషన్ వింటాడు. ఎందుకు కొట్టానా, దాసు నీకు ఫోన్ చేసి అక్కడ వాడి పరిస్థితి బాగోలేదు, వాడిని జైల్లో పెట్టారు అని చెప్పి చెప్పినప్పుడు నీ తమ్ముడిని కాపాడాల్సిన బాధ్యత నీకు లేదా, వస్తున్నాను కాపాడతాను ఎవరికి చెప్పకు అని చెప్పి చెప్పి మరీ పని కట్టుకుని వాడిని జైల్లో ఉండేలా చేస్తావా, వాడు నీకు తమ్ముడేగా అని చెప్పని అంటుంది. అయితే నేను నాకు హెల్ప్ చేయమని అడిగినప్పుడు వాడు నాకు హెల్ప్ చేశాడా? లేదు కదా. అలాంటప్పుడు నేనెందుకు వాడికి హెల్ప్ చేయాలి అని అంటుంది. ఛీ దుర్మార్గురాలా, ఇంతటి దుర్మార్గురాలు అనుకున్నట్టయితే అసలు నిన్ను నేను పెంచేదాన్నే కాదు అంటుంది. ఓ పెంచినా కూడా ఇలా తయారైందేంటి అని చెప్పేసేసి బాధపడుతుంది. నువ్వు మారడానికి టైం పట్టింది కదా పారిజాతం, అలాగే అది మారుతుందిలే అనుకుంటూ శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోగానే పారిజాతం జ్యోత్స్న వంక చూస్తూ, చూడు నువ్వు అవునన్నా కాదన్నా వాడు నీ రక్త సంబంధం, నీ రక్తం పంచుకు ఏదే ఎలా అయితే నువ్వు నా కొడుకు రక్తం పంచుకు పుట్టావో వాడు కూడా అలాగే నా కొడుకు రక్తం పంచుకు పుట్టాడు. కాబట్టి వాడు నీకు తమ్ముడు, వాడి కష్ట సుఖాలు చూడాల్సిన బాధ్యత నీదే, అర్థమైందా? ఇంకొకసారి ఇలాంటివి జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదు జ్యోత్స్న అనగానే ఏం చేస్తావు గ్రాని అంటుంది. నేను చేసేది చూస్తే నువ్వు తట్టుకోలేవులే, అందుకే జరగకుండానే చూసుకో. ఇప్పటి వరకు నువ్వన్నది చెల్లుతూ వచ్చింది, నువ్వన్నదే చేస్తూ వచ్చాను కదా అని చెప్పి ఇంకా ఇంకా నన్ను ఆడించాలని చూస్తే నువ్వే నష్టపోతావు, జాగ్రత్త అంటూ అక్కడి నుంచి వెళ్ళి, సుమిత్ర ఈరోజు వంట నేను చేస్తాను, దీపవాళ్ళు ఎలాగో ఈ పూట రారు కదా అంటే పర్వాలేదు అత్తయ్య గారు నేను చేస్తాను అంటుంది. వద్దులే నేను చేస్తానంటూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఇక శివనారాయణ పారిజాతంలో వచ్చిన ఈ మార్పు ఇలాగే ఉంటే బావుండు, ఎందుకో సడన్గా ఇంత మారిపోయింది అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియో మీరే ముందుగా చూడవచ్చు.